అతను తప్పనిసరిగా రావాలి, అతను తప్పనిసరిగా అక్కడ ఉండాలి, అతను తప్పనిసరిగా వస్తూ ఉండాలి, అతను తప్పనిసరిగా వచ్చే ఉంటాడు. ఇలాంటి రకరకాల వాక్యాలు మనం తెలుగులో చాలా సందర్భాల్లో యూజ్ చేస్తుంటాం. అయితే అటువంటి వాటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలనే విషయంపై ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో లెసన్లో నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి వాటికి ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంగ్లీష్లో తప్పనిసరిగా ఒక పని చేయాలి, తప్పనిసరిగా మనం గట్టిగా స్ట్రెస్ చేసి చెప్పేటప్పుడు MUST అనే హెల్పింగ్ వెర్బ్ని మనం యూజ్ చేస్తుంటాం. సో అతను తప్పనిసరిగా రావాలి. అతను అంటే he, must అంటే తప్పనిసరిగా, కమ్ అంటే రావడం. సో he must come అంటే అర్థం ఏంటి? అతను తప్పనిసరిగా రావాలి. అతను తప్పనిసరిగా రావాలి. సో రావాలి, చెయ్యాలి అని చెప్పేటప్పుడు మనం షుడ్ కూడా యూజ్ చేస్తుంటాం. అయితే ఆ should use చేసేటప్పుడు తప్పనిసరిగా అనే మీనింగ్ అనేది రాదు. అంటే ఎగ్జాంపుల్, he should come, అతను రావాలి అంతే. అదే he must come అంటే అతను తప్పనిసరిగా రావాలి. అలాగే అతను రావాల్సి ఉంటుంది అన్నాం అనుకోండి, he has to come, he has to come, అతను రావాల్సి ఉంటుంది. ఇలా రకరకాల మనం హెల్పింగ్ వెర్బ్స్ మనం యూజ్ చేస్తుంటాం. రైట్. సో ఇంకొక వాక్యం తీసుకుందాం. She must go అంటే ఆమె తప్పనిసరిగా వెళ్ళాలి. ఆమె తప్పనిసరిగా వెళ్ళాలి. ఆమె తప్పనిసరిగా వెళ్ళాలని చెప్పి ఇలా చెప్పాం. సో ఇలా ఒక పని తప్పనిసరిగా ఒకరు చేయాలని చెప్పేటప్పుడు MUST తర్వాత మనం ఇలా V1 use చేస్తూ ఉంటాం. V1 అంటే ఏదైనా ఒక వెబ్ యొక్క ఫస్ట్ ఫామ్. రైట్. అతను తప్పనిసరిగా అక్కడ ఉండాలి. సో ఉండాలి అని మనం చెప్పేటప్పుడు MUST తర్వాత బీ యూజ్ చేయాలి. చూడండి, he must be there. He must be there. చూడండి, MUST అంటే తప్పనిసరిగా, బీ అంటే ఉండుట. So he must be there అంటే అతను అక్కడ తప్పనిసరిగా ఉండాలి. అతను అక్కడ తప్పనిసరిగా ఉండాలి. రైట్. ఓకే, ఆమె అన్నాం అనుకోండి, హీ ప్లేస్లో she change చేస్తాం అంతే. She must be there లేదా she must be happy అది తీసుకుందాం. She must be happy, ఆమె తప్పనిసరిగా ఆనందంగా ఉండాలి. ఆమె తప్పనిసరిగా ఆనందంగా ఉండాలి. సో ఇలా must బి అనేదాన్ని ఒక దగ్గర కానీ, ఒక కండిషన్లో కానీ, ఒక స్థితిలో కానీ తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేటప్పుడు ఇలా మనం must బి యూజ్ చేస్తూ ఉంటాం. This is the second structure. Third one ఏంటంటే అతను తప్పనిసరిగా వస్తూ ఉంటాడు లేదా వస్తూ ఉండాలి. అతను తప్పనిసరిగా వస్తూ ఉంటాడు అని చెప్పేటప్పుడు ఆ యాక్షన్ జరుగుతూ ఉంది కాబట్టి must తర్వాత బీ యూజ్ చేసి ఇంగ్ ఫామ్ యూజ్ చేయాలి. So he must be coming, he must be coming. అతను తప్పనిసరిగా వస్తూ, అతను తప్పనిసరిగా వస్తూ ఉండాలి లేదా ఉంటాడు. ఇలా రెండు రకాల మీనింగ్స్ మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, must తర్వాత బీ యూజ్ చేసి ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. అంటే ఆ పని జరుగుతూ ఉండాలి, జరుగుతూ ఉంటుందని చెప్పేటప్పుడు ఇలా బీ తర్వాత ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. అలాగే she must be going, she must be going అంటే ఆమె తప్పనిసరిగా వెళ్తూ ఉండాలి, ఆమె తప్పనిసరిగా వెళ్తూ ఉండాలి లేదా వెళ్తూ ఉంటుంది, వెళ్తూ ఉండాలి లేదా వెళ్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, must తర్వాత బీ యూజ్ చేసి ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. ఇలా ఒక పని తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉండాలని చెప్పేటప్పుడు must తర్వాత బీ యూజ్ చేసి ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. This is the third one. Next one, ఒక పని తప్పనిసరిగా అయిపోయే ఉంటుంది, జరిగిపోయే ఉంటుంది, చేసే ఉంటారు, చేసేసే ఉంటారని చెప్పేటప్పుడు must have V3 use చేస్తాం. Must have V3. Example, he must have come. He must have come అంటే అతను తప్పనిసరిగా వచ్చే ఉంటాడు, వచ్చే ఉండాలి లేదా వచ్చే ఉంటాడు. చూడండి, ఇక్కడ must తర్వాత have use చేసిన తర్వాత కమ్ అనే వెర్బ్ యొక్క V3 ఏంటి? కమ్, కమ్, కేమ్, కమ్. ఇలా కమ్ అనే వెర్బ్ యొక్క V3 ఇక్కడ మనం కమ్ని యూజ్ చేయడం జరిగింది. ఇలాగా must తర్వాత have use చేసిన తర్వాత V3 use చేస్తాం. అతను తప్పనిసరిగా వచ్చే ఉండాలి లేదా వచ్చే ఉంటాడు. అతను తప్పనిసరిగా వచ్చే ఉండాలి, వచ్చే ఉంటాడంటే ఆ పని తప్పనిసరిగా అయిపోయి ఉంటుంది, జరిగిపోయి ఉంటుందని చెప్పి దీని యొక్క అర్థం. లేదా she must have gone. So ఇక్కడ must తర్వాత have use చేసి గో అనే వెర్బ్ యొక్క V3 ఏంటి? గాన్ యూజ్ చేస్తాం. So she must have gone, ఆమె తప్పనిసరిగా ఆమె తప్పనిసరిగా వెళ్ళే ఉండాలి లేదా వెళ్ళే ఉంటుంది. వెళ్ళే ఉండాలి, ఆమె తప్పనిసరిగా వెళ్ళే ఉండాలి లేదా ఆమె తప్పనిసరిగా వెళ్ళే ఉంటుంది అని చెప్పి ఇలా ఒక జరిగిపోని యాక్షన్ మనం ఊహించి గెస్ చేసి చెప్పేటప్పుడు అలా తప్పనిసరిగా అయ్యే ఉంటుంది, చేసే ఉంటారని చెప్పేటప్పుడు ఇలా MUST have V3 మనం యూజ్ చేస్తూ ఉంటాం. Next one, passive voice. ఒక పని తప్పనిసరిగా చేయబడి ఉండాలి. చేయబడి ఉండాలంటే పాసివ్. సో it తీసుకుందాం. It must be completed. It అంటే అది. It must be completed అంటే అది తప్పనిసరిగా పూర్తి చేయబడాలి. అది తప్పనిసరిగా పూర్తి చేయబడాలి. చూడండి, పూర్తి చేయాలి, that is different. పూర్తి చేయబడాలి అంటే that is different. అంటే ఒకరి చేత ఆ పని చేయబడాలి. అలాంటప్పుడు మనం ఇలా MUST తర్వాత బీ యూజ్ చేసి V3 use చేస్తాం. కంప్లీట్ అనే వెర్బ్ యొక్క V3 ఏంటి? కంప్లీటెడ్. సో it must be completed అంటే అది తప్పనిసరిగా పూర్తి చేయబడాలి, అంటే ఆ పని ఒకరి చేత తప్పనిసరిగా చేయబడాలని చెప్పేటప్పుడు ఇలా పాసివ్ వాయిస్ యూజ్ చేస్తుంటాం. ఇలా మనం మస్ట్తో రకరకాల సెంటెన్సెస్, రకరకాల కన్స్ట్రక్షన్స్ ఆ కాంటెక్స్ట్కి అనుగుణంగా మనం యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు ప్రాక్టీస్లో భాగంగా మీకు కొన్ని సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటికి ఆన్సర్స్ మీకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను ఫస్ట్ కమెంట్ రూపంలో కరెక్ట్ ఆన్సర్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వన్, అతను తప్పనిసరిగా English నేర్చుకోవాలి. సెకండ్ వన్, అతను తప్పనిసరిగా తింటూ ఉంటాడు. థర్డ్ వన్, అతను తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ వన్, అతను తప్పనిసరిగా ఫోన్ కొనే ఉంటాడు లేదా ఫోన్ కొనే ఉండాలి. అది తప్పనిసరిగా డిలీట్ చేయబడాలి అంటే తీసివేయబడాలి. సో వీటికి ఆన్సర్స్ మీరు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Take care, keep learning.